బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు తమ భాగ్యమును మీరు తెలుసుకొని ఎంత ఉన్నతంగా ఉన్నదో చూసుకొని పురుషార్థం చేసేయండి. స్వయంగా భగవంతుడే రోజు వచ్చి తన పిల్లలకు విశేషమైన పాలన చేస్తూ ఉన్నారు. కేవలం భాగ్యాన్ని తయారు చేసేటువంటి విధిని చెప్పటమే కాదు, భాగ్యం యొక్క గీతను చాలా పొడవుగా ఇంకా వృద్ధి చేయటం కోసం సహయోగి సాథిగా కూడా అయ్యి మీకు పాలన చేస్తూ ఉన్నారు. రెండో వైపు ప్రపంచంలో అమాయకులైన ఆధీనమైనటువంటి ఆత్మలు వేడుకుంటూనే ఉన్నారు పరమాత్మను. అందుకని దూరం నుండే వారిని సరిచేస్తూ ఉన్నారు. వాళ్ళు హే ప్రభు, హే తండ్రి అంటూ దూరం నుండే చూస్తే సరిపోతుంది అని భావిస్తూ ఉన్నారు. కానీ దుఃఖము, కోరికలు, వికారాల కారణం వల్ల వాళ్ళంతా పూర్తిగా డొల్ల డొల్లగా అయిపోయారు. అంటే వారి లోపల ఏ శక్తి అనేది లేదు. ఇలాగా ఏదో ఒక మార్గాన్ని పట్టుకొని వేలాడుతూ ఉన్నారు. అందుకే ఊబిలో ఇరుక్కుపోతూ ఉన్నారు. కానీ పిల్లలైన మీ యొక్క భాగ్యము స్వయంగా భాగ్య విధాత పరమాత్మ తండ్రి పట్టుకొని మరీ తయారు చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఉన్నతోన్నతమైనటువంటి సంతోషాలతోటి నింపుతూ ఉన్నారు. ఖజానా ఖుషి అనేటువంటి ఖజానా వైపుకు మిమ్మల్ని తీసుకొని వెళ్తూ ఉన్నారు. అందుకనే బాప్ అంటున్నారు, పిల్లలు చూడండి, ఇప్పుడు తమ బలహీనతలని చింతన చేయకుండా, దాన్ని బోజాగా భావించకుండా పూర్తిగా మీరు నాకు ఇస్తూ ఉండండి, సంభాళించుకుంటూ ఉండండి.
పిల్లలైన మీరు నిశ్చింతగా అయ్యి తమ భాగ్యమును పూర్తిగా తయారు చేసుకోండి. ఎవరైతే అంతిమంలో కూడా అంతిమం సమయంగా భావిస్తూ ఉంటారో లెక్కాచారాలను సమాప్తం చేసుకొని నడుస్తూ ఖుషీ ఖుషీగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇవి కూడా ఖుషీ ఖుషీగా సమాప్తం చేసుకోండి. ఎక్కువగా ఆలోచించద్దు. ఈ యొక్క పాత రోగాలకు మందు లభిస్తే బావుండు అనుకుంటారు. మధ్య మధ్యలో ఈ పాత రోగాలు ఏదో రూపంలో బయటపడుతూనే ఉంటాయి, మానవుల్ని కదిలిస్తూనే ఉంటాయి. పాత రోగాలు అంటే భవరోగాలు, స్థూలమైన శరీరానికి కాదు, మనసుకు సంబంధించినటువంటి వికారాలనే మాయ రోగాలు. ఈ యొక్క పరిస్థితిలో రోగికి మందు కేవలం ఆధ్యాత్మికమే, పరమాత్మని యొక్క ప్రేమ శక్తియే. అప్పుడే ఈ రోగాలు ఖతమవుతాయి. ఈ విధంగా తెలుసుకున్నటువంటి పిల్లలు మీరు సంతోషంగా ఈ లెక్కాచారాలను సమాప్తం చేసుకోగలుగుతారు. తమ స్వస్థితిని కదిలించటానికి వస్తూనే ఉంటాయి. ఆ సమయంలో మీరు ధైర్యంని పెట్టుకొని స్వయం స్వమానంలో ఉంటూ పాపుతో పాటు జ్ఞానం యొక్క విచార సాగరం మతరం చేసేయండి. అనగా బాప్ మరియు బాప్ యొక్క ప్రేమ పవరును పొంది పురుషార్థం చేస్తూ ఉండండి. రోగాలు గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, అంటే తమ బలహీనతల గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. అన్నీ బాపుకు సమర్పణ చేసి ఆయన ముందు పెట్టి బిందు పులి స్టాప్ పెట్టేసి పురుషార్థంలో నిమగ్నం కండి. అప్పుడు చూడండి ఆత్మ ఎంత తేలిగ్గా అవుతుందో. చాలా తీవ్రగతితోటి వృద్ధి కళకు వెళ్ళిపోగలుగుతారు. అందుకనే బాపు ప్రతి శ్రీమతాన్ని మీకు ఇస్తూ ఉన్నారు. బాపు ఇచ్చిన శ్రీమతాన్ని ముందు పెట్టుకొని దృఢతాపూర్వకంగా పురుషార్థం చేస్తూ ఉండండి. విజయీ ఆత్మలైన మీరే కదా బాపుకు బేహద్ అపురూపమైన ఆత్మలు.
ఎవరికైతే భగవంతుడు తోడుగా ఉంటూ ఉంటారో వారికి తప్పకుండా అంతిమ విజయం లభిస్తుంది. ఈ యొక్క నిశ్చయం మరియు నశాలో ఉండండి. జిస్కా సాథీ భగవాన్ హై ఉన్కో కౌన్ రోకేగా. పరం మహాశాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.